Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉపరితల ఆవర్తన ద్రోణికి సంబంధించి మనకు ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో వర్షాలు అయితే కురవబోతున్నాయి. అలాగే మనకు ఈ వర్షాలు అయితే మనకు మరో 4-5 రోజుల వరకు అయితే కురుస్తాయని చెప్పేసి చెబుతున్నారు. అయితే ఏ జిల్లాలో కురుస్తాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి వర్షాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే అప్డేట్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఇదండి నోటిఫికేషన్. రాష్ట్ర వ్యాప్తంగా మనకు వర్షాలు అనేవి ఈ జిల్లాల్లో రాత్రి అయితే కురవబోతున్నాయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలో భారీ వర్షాలు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్రంలో 5 రోజులు వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి ఐఎండీ వెల్లడించింది. అల్లూరి సీతారామరాజు, రాయలసీమ జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి తెలిపింది. ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, బాపట్ల, కృష్ణా, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో మోస్తారు వానలు పడతాయని చెప్పేసి పేర్కొంది. ఈదురుగాలులతో పాటు పిడుగులు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా మన యొక్క ఏపీ వాతావరణ శాఖ అయితే ప్రకటన అయితే జారీ చేశారండి. సో ఈ వర్షాలని మనకు మరో 5 రోజులు అయితే ఉంటాయి. ఈ రోజు రాత్రి మాత్రం ఇప్పుడు ఏదైతే నేను జిల్లాలు చెప్పానో ఈ జిల్లాల్లో పూర్తిగా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అలాగే ఉరుములు పిడుగులు కూడా అయితే పడతాయి. జాగ్రత్తగా ఉండండి, బయటకు వెళ్ళకండి. ఏదైనా అవసరం ఉంటేనే బయటకు వెళ్ళండి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళకు షేర్ చేసి తెలియపరచండి. వర్షాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.